హాయ్ అండి, ఈరోజు మనం అటుకులతో సింపుల్గా టేస్టీగా ఉండేలాగా రొట్టెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటికి రెండు ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలో ఒక్కసారి మనం చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా అటుకుల్ని వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనము దీన్ని నానపెట్టుకోవాలి.
10 నిమిషాల తర్వాత మనకు అటుకులు చక్కగా ఇలాగా నానిపోయినాయండి. నానిపోయిన ఈ అటుకుల్ని ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత ముద్దలాగా అయ్యేలాగా మెత్తగా ఇలాగా స్మాష్ చేసేసుకోవాలి. చేత్తోనే ఇలా కలిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. పొడి బియ్యపిండి తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బియ్యపిండి. ఇందులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లాన్ని కొంచెం పచ్చిమిర్చిని ఇలా దంచి తీసుకున్నానండి. అల్లం మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా దంచితే. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీరా కూడా వేసేసుకోవాలి. మనం కలుపుకునే ఈ పిండికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. అలానే మనం ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ అటుకుల పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ అటుకుల పేస్ట్ వల్లే మనకి రొట్టెలు బాగా స్మూత్గా వస్తాయి. ఇందులోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ స్మూత్గా ఉండేలాగా మెత్తగా ముద్దలాగా అయ్యేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే ఇలా స్మూత్గా ఉండాలి. అలా వచ్చేలాగా మనం కలిపేసుకోవాలి. ఇంక ఈ పిండి మనకి నానాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా డైరెక్ట్గా మనం రొట్టెలాగా ఒత్తేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా కవర్ కానీ బటర్ పేపర్ కానీ ఏదైనా తీసేసుకొని కొంచెం లైట్గా ఇలాగా తడి అప్లై చేసేసుకోవాలి. పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా మనము రొట్టెల్లాగా ఒత్తేసుకోవాలి. చూసారు కదా, వీలైనంత పల్చగా మనము ఇలా రొట్టెని ఇలా ఒత్తేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మనకి కొంచెం హీట్ అయినాక ఇలాగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఒత్తి పెట్టేసుకున్నాం కదా, ఆ రొట్టెని ప్యాన్లోకి వేసేసుకోవాలి. కొంచెం ఇలాగా హోల్స్ పెట్టుకోండి, అప్పుడు మనకి మధ్యలో కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవుతుంది. రొట్టె టేస్ట్ కూడా తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు పక్కల ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలానే మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని ఇలా ప్యాన్ మీద వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. రొట్టెలు చేయటం చాలా ఈజీ అనమాట. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఈ రొట్టెల్లోకి కొత్తగా పెట్టుకున్న ఆవకాయ పచ్చడి నంచుకొని తినండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.